జయ జయ హారతి పాడుతూ ఉంటే, కన్నియలే పాడుతూ ఉంటే, నివ్వాలలు వెలుగుతూ ఉంటే, గౌరి పూజకై పరుగిడుతుంటే, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి. జయ జయ హారతి పాడుతూ ఉంటే, కన్నియలే పాడుతూ ఉంటే, నివ్వాలలు వెలుగుతూ ఉంటే, గౌరి పూజకై పరుగిడుచుంటే, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి. పరమేశ్వరి పట్టపురాణి, పార్వతీదేవి పచ్చల హారతి తెచ్చితి నీకై గైకొను దేవి కోరిక తీరే ఉభయమున్నందున నిలుపున పూజలు సలుపుతూ ఉంటే, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి. జయ జయ హారతి పాడుతూ ఉంటే, కన్నియలే పాడుతూ ఉంటే, నివ్వాలలు వెలుగుతూ ఉంటే, గౌరి పూజకై పరుగిడుచుంటే, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి. జ్ఞానమనే పత్తిని విప్పి వత్తిని చేసి, భక్తి అనే చమరును పోసి జ్యోతిని వెలిగించి, అతివలందరూ ఆనందముతో అంబ పూజకై పరుగిడుతుంటే, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి. జయ జయ హారతి పాడుతూ ఉంటే, కన్నియలే పాడుతూ ఉంటే, నివ్వాలలు వెలుగుతూ ఉంటే, గౌరి పూజకై పరుగిడుచుంటే, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి.